Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక weight loss recipe, diet chapati. Super super టేస్టీగా ఉండే Diet chapati అండి. మీ అందరి కోసం చేసి చూపిస్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా అధిక బరువు తగ్గాలనుకుంటున్నారు, కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా నెంబరే, నా పర్సనల్ నెంబర్. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏం లేదండి, మీకు Diet chapati ఎలా చేసుకోవాలి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఇవన్నీ నేను మీకు చూపిస్తున్నాను అనమాట. నేను ఎప్పుడైనా మంత్ స్టార్టింగ్లో నాకు కావాల్సిన డైట్ వస్తువులన్నీ కొనుక్కొచ్చుకుంటాను, వాటిని అన్నీ తయారు చేసి పెట్టుకుంటాను. అంటే ఫస్ట్ 1, 2, 3 తారీఖులు, 4వ తారీఖు లోపే నా డైట్ వస్తువులన్నీ షాపింగ్ చేసేసుకొని తెచ్చుకొని అన్నీ రెడీగా పెట్టుకుంటాను. ఆ మంత్ మొత్తం వస్తాయి అనమాట నాకు. అలా నేను ప్లాన్ చేసుకుంటాను. నేను ప్లాన్ చేసుకునేది మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. నా డైట్ చపాతీలు నేను ఎలా చేసుకుంటానో చూడండి. నేను వీటికి తెచ్చుకున్న ఇంగ్రీడియంట్స్ చూడండి. 1 కేజీ గోధుమలు తెచ్చుకున్నాను, ఒక అర కేజీ పచ్చజొన్నలు తెచ్చుకున్నాను, ఒక అర కేజీ కొర్రలు తెచ్చుకున్నాను. గోధుమ రవ్వ మీకు తెలుసు, నేను ఉప్మా చేసుకుంటాను కాబట్టి గోధుమ రవ్వ విడిగా తెచ్చుకున్నాను, ఇది చపాతీకి కాదు. ఎప్పుడన్నా చపాతీ తినబుద్ధి అవునప్పుడు గోధుమ రవ్వ ఉప్మా చేసుకొని తింటాను. ఇదంతా నేను మధ్యాహ్నం నా మీల్ కింద తింటాను, టిఫిన్ కింద కాదు. ఉదయం షేక్ తాగుతాను, మధ్యాహ్నం మీల్ కింద ఇది తింటాను, సాయంత్రం కూడా షేక్ తాగుతాను. నేను ఒక్కోసారి మధ్యాహ్నం కూడా షేక్ తాగుతాను, డైలీ 3 షేక్స్ తాగుతాను, మీకు తెలుసు కదా. మీకు ఈ Diet chapati ఎలా చేయాలో చూడండి. ఫస్ట్ 1 కేజీ గోధుమలు తీసుకున్నాను, ఒక అర కేజీ పచ్చజొన్నలు, ఒక అర కేజీ కొర్రలు. అంటే గోధుమలు కేజీ ఉండాలి, పచ్చజొన్నలు అర కేజీ ఉండాలి, కొర్రలు అర కేజీ ఉండాలి. ఈ మూడు కలిపి ఇలా డబ్బాలో పోపించాను. మనం సూపర్ మార్కెట్లో తెచ్చుకుంటే ఏంటంటే మనం శుభ్రం చేయాల్సిన పని, రాళ్ళు ఇవేమి ఉండవు కాబట్టి ఇబ్బంది ఏమీ ఉండదు. అందుకని చెప్పేసి మొత్తం ఓపెన్ చేయించి ఒక చోట పోపించాను. ఈ గోధుమ రవ్వ వచ్చేసి నేను ఉప్మా చేసుకుంటాను అనమాట. మామూలుగా నాకు మధ్యాహ్నం అలా బాగా ఇష్టం అనమాట ఉప్మా తినడం. రైస్ తక్కువ తింటానండి నేను. వెయిట్ లాస్ జర్నీలో ఉన్నోళ్ళు రైస్ తగ్గించుకోండి, చాలా మంచిది. దీన్ని వచ్చేసి కొంచెం మొత్తాన్ని కలిపేసిన ఆ ఇంగ్రీడియంట్స్ని అంతా మీరు కావాలంటే ఎండలో కూడా పెట్టేసుకొని మీరు మిల్లు పట్టించుకోవచ్చు. ఇది మనం మిక్సీలో పెడితే అంత బాగా రాదండి. బయట మిల్లులు ఉంటాయి కదా మనకి, పిండి చక్రాల పిండి ఇవన్నీ పార్సల్ పిండి పట్టే మిల్లులు ఉంటాయి కదా, ఆ మిల్లుకు పంపించి పట్టించుకుంటాను అనమాట. ఇప్పుడు 2 కేజీలు కదా, ఈ 2 కేజీలు వచ్చేసి మనం మిక్సీలో వేసేసామంటే చాలా టైం టేకింగు, మనకి చాలా పని. కాబట్టి నేనేం చేస్తానంటే ఇలా ఒక 2 కేజీస్ నెల స్టార్టింగ్లోనే మిల్లు పట్టించేస్తాను. ఒకవేళ అయిపోతే మళ్ళీ పట్టించుకుంటాను, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే 5-6 కేజీలు మాత్రం పట్టించను అనమాట. అలా పట్టించడం వల్ల వేస్ట్ అయిపోతుంది నాకు చాలా వరకు. ఎందుకంటే మనం తినము, అది పాడైపోతుంది, టేస్ట్ కూడా మారిపోతూ ఉంటుంది ఎక్కువ రోజులు ఉండడం వల్ల. అందుకని 2 కేజీస్ 2 కేజీస్ మాత్రమే పట్టించుకుంటాను. మీరు కూడా ఇదే ఫాలో అవ్వండి. బేసిక్ ఇంకా హౌస్ వైఫ్స్ అంటే ఇది మాత్రం తెలియకుండా ఏముండదో తెలుస్తుంది. వచ్చిన పిండిని చక్కగా ఒక డబ్బాలకి పోపిస్తాను, ఒక డబ్బాకు పోపించుకుంటాను. ఇది నేనే కాదు, మా ఇంట్లో అందరూ తింటారు ఈ చపాతీలు. నేను ఒక్కదాన్నే తినడం కాదు, మా ఇంట్లో అందరూ ఈవినింగ్ కానీ కొంతమంది మధ్యాహ్నం, అంటే నేను మధ్యాహ్నం తింటాను, వాళ్ళు ఈవినింగ్ షేక్ తాగరు కాబట్టి వాళ్ళు ఈవినింగ్ తింటారు, ఒక్కోసారి మార్నింగ్ చేయించుకొని తింటారు. వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎప్పుడైనా తినేవ్వండి. అయిపోతే నేను మళ్ళీ పట్టించుకుంటా.
ఈ పిండిని ఇలా మిల్లు పట్టించి తెప్పించేసి దీన్ని ఎలా కలుపుకోవాలో చూపిస్తున్నాను చూడండి. జస్ట్ ఉప్పు, వాటర్, సాల్ట్ వేసుకోవటం మనకు కావాల్సినంత నార్మల్ చల్ల వాటరే, వేడి వాటర్ కూడా అవసరంలా. ఇప్పుడు జొన్న పిండి వేస్తే మామూలుగా వేడి వాటర్ వేయాలి అలా అనుకుంటారు కదా, దీనికి అవసరం లేదు. ఇది మనం చపాతీ పిండి, నార్మల్ గోధుమ పిండి చపాతీ పిండి మనం ఎలా కలుపుకుంటామో సేమ్ అలాగే కలుపుకుంటాను అనమాట. అంతే కలిపిచ్చేస్తాను. నేనంటే ఇంకా హోటల్లో ఉంటాను కాబట్టి మన పిల్లలు ఎవరో ఒకరు చేసి పెడుతూ ఉంటారు, నాకు చక్కగా ఇబ్బంది లేదు. మన ఇంట్లో ఉన్న నేను ఇలాగే చేసుకుంటాను సేమ్. చేసేసుకొని చపాతీలు కాల్చుకొని తినడమేనండి. నార్మల్ చపాతీ పిండి ఎలా కలుపుకుంటాం, పుల్కా పిండి చపాతీ పిండి అలాగే కలుపుకొని చపాతీలాగా రుద్దుకోవచ్చు. మామూలుగా ఇదేమీ విరలకపోదు పిండి, బాగా బంక బంకగా మన చపాతీ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది అనమాట. మనం చపాతీలాగా రుద్దేసుకొని శుభ్రంగా కొంచెం ఆయిల్ వేసుకొని చపాతీలా రుద్దేసుకొని కాల్ చేసుకొని తినేయడమే. ఇందులో మీకు నచ్చిన కర్రీ తినండి. పప్పు కూర తినొచ్చు, పులుసు కూర తినొచ్చు, సొరకాయ కూర తినొచ్చు, బీరకాయ కూర తినొచ్చు, మనకి మటన్ చికెన్ ఇలాంటివి కూడా తినొచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీరు చికెన్ మటన్ తినాలనుకున్నా ఇందులో తినొచ్చు, ఇబ్బంది లేదు. అలా అంటే మటన్ మనం డైట్లో ఉన్నప్పుడు అవాయిడ్ చేయడమే బెస్ట్. ఊరికే చెప్తున్నాను మేము, మీరు నాన్ వెజ్ కర్రీస్ తినాలన్నా వెజ్ కర్రీస్ తినాలన్నా ఈ చపాతీల్లో తినొచ్చు, బ్రహ్మాండంగా వస్తాయి, ఇరిగిపోవు చపాతీలు, ఏమి పోవు. ఇంకా కాల్చేటప్పుడు కూడా వీడియో తీయడానికి నాకు కుదరలేదనమాట, కొంచెం బిజీగా ఉండి. ఇలా నాకు కాల్ చేస్తే ఇచ్చేశారు. 2 చపాతీలు తిన్నారంటే కడుపు నిండిపోయిద్దండి. పప్పు కూర కానీ పులుసు కూర కానీ ఏదో ఒకటి చపాతీ కర్రీ అయినా కుర్మా అయినా దేంతో అయినా తినొచ్చు. అమేజింగ్ అమేజింగ్ టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయి అనమాట. నాకైతే ఫేవరెట్, మీకు కూడా ఉపయోగపడతాయి అని షేర్ చేశాను. మధ్యాహ్నం చక్కగా ఉదయం సాయంత్రం షేక్ తాగండి, మధ్యాహ్నం ఇలాంటి ఒక రెసిపీ చేసుకొని తినండి. ఒక్కసారి వేయించుకొని పెట్టుకున్నారంటే ఆల్మోస్ట్ మీకు 15 రోజులు 20 రోజులు వచ్చింది. మామూలుగా అయితే అసలు అది మీకు చాలా ఒక నెల మొత్తం సరిపోద్ది. ఎందుకంటే రోజు చపాతీ తినం, ఒకరోజు ఉప్మా తింటాం, ఒకరోజు చపాతీ తింటాం, ఇంకేదేదో తింటాం కాబట్టి ఆల్మోస్ట్ ఒకసారి చేసుకుంటే నెల మొత్తం వస్తుంది, ఇబ్బంది లేకుండా మీకు. అయితే ఇలాంటి హెల్దీ వెయిట్ లాస్ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, మీ ఐడిలోనే మీకు ప్రొడక్ట్స్ కావాలి, డిస్కౌంట్లో కావాలనుకుంటే కాల్ చేయడం మర్చిపోకండి.